నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ నుంచి చాలా మంచి స్పందన వస్తోంది. అందులో భాగంగా ఈరోజు డాక్టర్ వేదాల రవీంద్రనాథ్ సిద్ధాంతి గారితో మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి మొదలు మీనరాశి వరకు జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు వివరిస్తారు. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా, ఇంకా వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు ఎలాంటి సమస్యలున్నా దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురుగారు.
నమస్కారం
ఇక తదుపరి రాశి తులారాశి.
అమ్మ.
తులారాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
తులారాశి వారికి ప్రతి మాసము ఆనందము దుఃఖము రెండు సమాన పాలల్లో ఉంటాయి. కానీ జూలై మాసంలో వచ్చి వీరికి కేవలం జూలై మాసంలో ఆర్థిక ఇబ్బందులు తప్ప మిగతా అన్నీ బాగానే ఉన్నాయమ్మ.
ఓకే, సో ఇవైతే ఉండేవే ఇప్పుడు.
అయితే అందరికీ అప్పుడప్పుడు ఉంటాయి, వీరికి ఎప్పుడు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు వీరికి ఇంకొకటి ఏమిటంటే గురువు శుభాన్ని ఇచ్చేటువంటి గురువు కొంచెం అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమం అనేటువంటిది ఇంకొకటి శుక్రుని ఇంట్లో ఉన్నాడు, మళ్ళీ సముని ఇంట్లో కొంచెం శత్రువు ఇంట్లో ఉన్నాడు. ఆ శుక్రుడు బుధుని ఇంట్లో ఉన్నాడు. ఆ శుక్రుడు రేపు మారుతున్నాడు, 9, 10వ ఇంట్లోకి వస్తున్నాడు. ఎప్పుడు? 9వ తారీఖు. అంటే కొంచెం 9వ తారీఖు వరకు, జూలై 9వ తారీఖు వరకు తులారాశి వాళ్ళు ఆర్థిక రీత్యా కొంత అప్పులు చేయకుండా తప్పకుండా అప్పులు చేయాల్సిన గత్యంతరం ఏర్పడుతుంది.
ఓకే.
అలాగైతేనే కానీ నెట్టుకొని రాగలరు. చివరి వరకు కొంత అవుతుందో కాదో అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉంటారు. కానీ చివరికి పరిస్థితులు అనుకూలించి ఏదో మిత్రులు సహాయం చేసి, బంధువులు సహాయం చేయకుండా మిత్రులు సహాయం చేస్తారు. మీరు ఆ కష్టం నుండి గట్టెక్కి మీ పేరు చెడిపోకుండా ఉంటుంది, అంతా బాగుంటుంది.
ఓకే.
తర్వాత ఇంకొకటి తులారాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే సంతానం గురించి ఎక్కువగా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది.
ఓకే.
అంటే వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఆలోచన చేస్తారు అన్నట్టు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం కథలు, బాగున్నారు లేదు, అదొక్కటి తగ్గించుకోండి. తర్వాత శత్రువు ఈ కలహకారకుడు, ధనకారకుడు, చాలా విషయాలకు కారకుడు అయినటువంటి రాహు మహాదేవుడు ఆరో ఇంట్లో ఉన్నాడు, శత్రు స్థానంలో ఉన్నాడు.
ఓకే.
కాబట్టి కొంచెం మీరు మాట్లాడే ముందు బాగా ఆచితూచి మాట్లాడండి, ఎదుటివారి మనసును నొప్పించకండి. అలా నొప్పించినట్లయితే అది మీకే ఇబ్బందిని కలిగిస్తుంది.
ఓకే.
ఎదుటివారిని బాధ పెడితే అది మీకు ఇబ్బంది అయ్యి మీకు జరిగే కార్యక్రమాలు పనులు జరగకుండా పోతాయి. సహాయం చేసేవాళ్ళు కూడా కొంచెం దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి మీరు నోటిని అదుపులో పెట్టుకోండి, ప్రపంచం మీ అదుపులో.
ఇదొకటమ్మా. తర్వాత వీరికి దాదాపుగా ఈ నెలలో అన్ని విధాలుగా బాగా ఉన్నట్టే మనం పరిగణించవచ్చు. వీరు పరిష్కారంగా వీరు సూర్య నమస్కారాలు ఖచ్చితంగా చేయాలి.
పరిహారాల్లో అండి.
పరిహారాలమ్మా, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయాలి. అంటే ఒక సూర్య నమస్కారాలు 12 విధాలుగా ఉన్నాయి.
ఓకే.
తెలియని వారు కొందరి ద్వారా తెలిసి నేర్చుకోవచ్చు, లేదా ఇవాళ గూగుల్ మాత అన్నీ చెప్పేస్తుంది కానీ అలా నేర్చుకోవచ్చు.
<chuckles> అవును.
అట్లా కాని పక్షంలో మన పుస్తకాల్లో సంధ్యోపాసనా విధి అనేటువంటి పుస్తకాల్లో దొరుకుతాయి. అలా దొరికిన వాళ్ళు ఎవరైనా గురువుల్ని పండితుల్ని అడిగితే వాళ్ళు చెప్పేస్తారు.
ఓకే.
అదొకటి చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవిని మీరు కొంచెం అశ్రద్ధ చేయకండి.
రైట్.
ముఖ్యంగా ప్యాంట్లలో వెనుక బ్యాక్ పాకెట్లో డబ్బులు పెట్టకండి.
ఓకే.
అది చాలా ఇబ్బంది, మంచి పద్ధతి కాదు. తర్వాత అసలు యాక్చువల్గా ప్యాంట్లలో ఈ అసలు డబ్బులు పెట్టడమే మంచిది కాదు. ఇంటికి వచ్చేసిన తర్వాత తీసేసి ఒక చోట పెట్టేసేయాలి.
రైట్.
డబ్బంతా ఒకే చోట ఉండాలి. ఇంట్లో 1-2 చోట్లనే ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. ఇప్పుడు చెత్త ఇల్లంతా ఎక్కడ అక్కడ ఇక్కడ ఉందనుకోండి, ఎలా ఉంటుంది? బాగుండదు. ఒకే చోట ఉండాలి, అంటే డస్ట్బిన్లో ఉండాలి.
రైట్.
అట్లా డబ్బులు కూడా ఒకే చోట ఉండాలి.
Okay.
కాబట్టి తులారాశి వారు ఈ నెలలో కొంత ఆర్థిక ఇబ్బంది మాత్రమే ఉంది కనుక దానిపైనే కాన్సన్ట్రేషన్ చేసి ఊరికే ఆలోచించకుండా ఆ భగవంతుని స్మరించండి, అమ్మవారిని. తప్పకుండా మీ బాధ తీరి మీరు గట్టెక్కుతారు. ఈ నెలంతా హాయిగా గడిచిపోతుంది. కొంత అనారోగ్యత కొంత ఏర్పడ్డట్టే ఏర్పడి తొలగిపోతుంది.
Okay.
ఈ నెలంతా బాగున్నట్టే లెక్క.
రైట్. సో అదండి తులారాశి వారికి నెలంతా బాగుంటుంది. గురుగారు చెప్పినటువంటి ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు, కాస్త ఎక్కువ కాస్త తక్కువ అన్నట్టుగా ఉంటుంది తులారాశి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ముఖ్యంగా ఈ రాశి ఫలితాల్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇక ముఖ్యంగా పరిష్కారాల విషయంలో, పరిహారాల విషయంలో చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.